సంక్రాంతి సంబరాలు అయితే ముగ్గులు అయితే అంబరాన్ని అంటే విధంగానే ఉన్నాయి. మనం చూస్తున్నాం లైవ్లో ఫ్రెండ్స్. మనకి ఇప్పుడైతే ముగ్గులు అయితే మా ఊర్లో స్టార్ట్ అయింది. మనకు ఇప్పుడెప్పుడే తెల్లారుతుంది. కారు మనకు చీకటి అనేది ఎప్పుడే వెళ్తుంది. ఎక్కడోళ్ళు అక్కడ ముగ్గులు అయితే ప్రారంభమైనాయి. ముగ్గులు అయితే చేస్తుర్రు. మనం ఎక్స్క్లూజివ్గా లైవ్ ద్వారా చూస్తున్నాం. ఇక్కడ పిల్లలు పెద్దలు అనేది ఏం లేకుండా చూస్తున్నాం. మనకి ఇక్కడ ఒక ఎక్స్క్లూజివ్ ముగ్గు అవుతుంది. మనం మీకు చూపించే ప్రయత్నం చేస్తాం ఫ్రెండ్స్. ఇది మా ఫ్రెండ్. గుడ్ మార్నింగ్ పోలేరా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు స్టార్టింగ్ ముగ్గు. మనం ఇక్కడ మా ఇంటి దగ్గర లైవ్ మీకు చూపిస్తున్నాను. సంక్రాంతి స్పెషల్ ముగ్గు ఇది అట్రాక్టివ్గా ఉందండి, మీరు చూడండి. అందరికీ హ్యాపీ సంక్రాంతి ఫ్రెండ్స్. ఇది మన సంక్రాంతి స్పెషల్గా ఉన్న ముగ్గు. ఇక్కడ ఒక చండోడు ఒక ముగ్గు వేస్తున్నాడు, మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ భోగి మంటలు నిన్న భోగి కానీ ఇవాళ వస్తే పెట్టిండు, మర్చిపోయినట్టున్నాడు. ఈయన పేరు వేదాంత్. ఇక్కడ అయితే ముగ్గు అయితే చాలా ఎక్సలె ఎక్సలెంట్గా ట్రై చేస్తుండు ముగ్గు. తన ఎఫెక్ట్స్ మొత్తం ఉపయోగించి ఈ ముగ్గు వేసే ప్రయత్నం చేస్తుండు మిస్టర్ వేదాంత్. ఆయన మనం అయితే అప్రిషియేట్ చేయాలి, ఎందుకంటే ఇంత చిన్న వయసులో ముగ్గు వేసడానికి అయితే ముందుకు రావడం. మేబీ ఏ class?
Third class. Third class.
Third class అట. Third class Saraswati high school. ఆయన తీవ్రంగా ట్రై చేస్తుండు. ఆయన ఇక్కడ అమ్మాయి అబ్బాయి తేడా లేకుండా ముగ్గులు వేయడంలో అమ్మాయిలకు పోటీనివ్వడమే తన లక్ష్యంగా పెట్టుకొని సంక్రాంతికి ముగ్గేయాలన్న దృఢ సంకల్పంతో ఈరోజు అయితే ముగ్గేస్తుండు. మనం చూస్తున్నాం చాలా ఎఫెక్టివ్గా చేస్తుండు. దీనికి కలర్స్ అయితే మాత్రం ఇంకా మంచిగా వస్తాయని అయితే అనుకుంటున్నాం. సరే, పూర్తి అయిన తర్వాత మనం ఒక ఫోటో తీసి వీడియో ఎడిటింగ్లో అప్లోడ్ చేసే ప్రయత్నం చేద్దాం. తన ఇది ఆయన సంకల్పం అయితే మంచిగా చేస్తుండు ఫ్రెండ్స్. ఈ చిన్నారు అయితే షాప్కి వస్తున్నట్టున్నది, మరి ముగ్గు కోసమా ఎటు పోతుందో అర్థమవుతలేదు. చెప్పు, ఏం కాదు. కానీ ఇది మనకు వెల్చాల్లో ముగ్గుల పోటీ అయితే జరుస్తుంది. అవి ముగ్గులు అంటారు, ముగ్గులు అయితే ఎవరి ఇళ్ళలో వాళ్ళే తీసుకుంటారు ఫ్రెండ్స్. ఇది మా గల్లీ. ఇది మా గల్లీ అయితే అందరూ అయితే నీట్గా ముగ్గుల పోటీ అయితే మంచిగా జరుగుతుంది. మన ముగ్గులు అయితే వేస్తారు, ఎవరి ఇంటి ముందటి వాళ్ళు అయితే బాగా వేస్తారు ఈ సంక్రాంతి స్పెషల్ ముగ్గులు. ఇప్పుడే తెల్లవారుజాము కాబట్టి ఇంకా ముగ్గులు అయితే కంప్లీట్ కాలేదు. దాదాపు ఇంకొక వన్ అవర్ అయితే అయితే ముగ్గులు అయితే అయిపోతాయి. Thank you. ముగ్గులు అయితే అవుతాయి, ఇంకా టైం పడుతుంది. మీకైతే సాయంత్రం మనం మధ్యాహ్నం వరకు అయితే ఆ గ్రామంలో ఉన్న ముగ్గులన్నీ అయితే మీకు లైవ్ ద్వారా చూపించే ప్రయత్నం చేస్తా. ప్రతి ఒక్కరు పోటా పోటీగా అయితే ముగ్గులు అయితే వేస్తారు. మాకైతే చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఎందుకంటే మన వ్యూవర్స్ కోసం అయితే ముగ్గులు అయితే చూపిస్తున్నా. మనకైతే ఇప్పుడు ఈ ముగ్గు అయితే చాలా బాగుంది, మనం చూస్తున్నాం.
అదే సుద్దా బాబాయ్ తిడతాడు.
బాగుంది ముగ్గు, కలర్ఫుల్గా
ఈడ సున్నా అర్చన లైట్ బంద్ చేస్తాను.
పోటాపోటీగా అయితే ముగ్గులు అయితే వేస్తారు. ఇది ఒక దసరా దసరాకి అయితే బతుకమ్మ ఉంటాయి, సంక్రాంతికి అయితే ముగ్గులు ఉంటాయి. ఈ ప్రతి ఒక్క ఆడపడుచు తమ తమ ఎఫర్ట్స్ అని ఉపయోగించి ముగ్గులు అయితే వేస్తారు. మనం ఈ ముగ్గులను అయితే మనం చూసే ప్రయత్నం చేస్తాం.
సరే.
చూద్దాం మనం ఇంకెట్లుంటాయనేది. ఊరంతా
మళ్ళా సున్నా.
ఇప్పుడు పాపం సిరిపురం భువనేష్ అయితే పాపం పిలుస్తుండు, ఆయన ముగ్గు ఎట్లుందో చూసే ప్రయత్నం చేద్దాం. ఏడేసినావు నువ్వు ముగ్గు? నువ్వేవా?
ఏదన్నా అయిపోయేదా మాది.
టైం పడుతుంది అయిపోవడానికి, మళ్ళీ వస్తా నేను.
అయిపోయి.
అయ్యి మళ్ళీ వస్తా. ఇప్పటి వరకు అయితే మనకు ముగ్గులు అయితే నడుస్తున్నాయి. ఇంకొక వన్ అవర్లో అయితే దాదాపు అన్నీ పూర్తయ్యే అవకాశం ఉంటుంది. దాదాపు ఒకరు మూడు నుంచి నాలుగు మధ్య లేచి మా ముగ్గులు అయితే వేసిర్రు, వాళ్ళ కంప్లీట్ కావాలని. వాళ్ళ ప్రయత్నాన్ని మనం అయితే మెచ్చుకోవాలి. మనం దాదాపు ఇప్పుడు ఏ ఇంటి ముందర చూసినా మహిళా సోదరులే ఉన్నారు, వాళ్ళు సోదరిమణులే ఉన్నారు. వాళ్ళైతే తమ ఎఫర్ట్ని ఉపయోగించి ముగ్గులు అయితే వేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఎక్స్క్లూజివ్గా మీకోసం ఇప్పటి వరకు చూపించిన లైవ్ అయితే. మనకి ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ముగ్గు ఉంది, చూసే ప్రయత్నం చేస్తాం.
పొరపాటున నన్ను కవర్ చేయకు, పొరపాటున నన్ను కవర్ చేయకు.
ఏ నేను కవర్ చేయట్లేనని. ఎందుకు కవర్ అయితే ఫేమస్ అవుతావు.
అతనికి మంచిగా ముందు మంచిగా టీవీలలో కనిపిస్తాడు, టీవీలలో కనిపిస్తాడు పేరు.